సామెతల 8వ అధ్యాయం 33వ వచనం. ఉపదేశమును నిరాకరింపక దాని అవలంబించిన జ్ఞానులై ఉండుడి. సామెతలు 8వ అధ్యాయం 33వ వచనంలో ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశము నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. సామెతలు 8వ అధ్యాయం 33వ వచనం. జ్ఞానులై ఉండుడి, దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశం నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి.